Mancherial జిల్లా కేంద్రంలోని Sunnambattiwada లో కుటుంబ కలహాలతో అత్తను హత్య చేశాడు అల్లుడు. నెల్లి విజయశేఖర్ దంపతుల కుమార్తె మాలవికను శాతం venkatesh కు 6 ఏళ్ల క్రితం ఇచ్చి పెళ్లి చేశారు. వీరికి కుమారుడు ఉండగా గత 2 ఏళ్లుగా అత్తమామల ఇంట్లోనే ఈ దంపతులు ఉంటున్నారు. డ్రైవింగ్ స్కూలు నిర్వహిస్తున్నాడు venkatesh. నిన్న రాత్రి ఇంట్లో జరిగిన గొడవలో కోపాద్రికుడై అల్లుడు venkatesh అత్త విజయపై కత్తితో విచక్షణారహితంగా దాడి చేసి హత్య చేశాడు. తమ మధ్య గత కొద్ది కాలంగా గొడవలు జరుగుతున్నాయని venkatesh భార్య మాలవిక తెలిపింది. గతంలో జిల్లా కేంద్రంలో ఒక బట్టల షాపు నిర్వహిస్తుండగా పూర్తిగా నష్టం రావడంతో నిత్యం తాగి వచ్చి తనను కొట్టడంతో పాటు విడాకులు ఇవ్వాలని గొడవలు చేస్తూ ఉండేవాడని venkatesh భార్య మాలవిక పేర్కొంది. నిన్న రాత్రి గొడవ జరిగిన అనంతరం అతని వెంట తీసుకుని వచ్చిన కత్తితో తన తల్లిపై దాడి చేసి అనంతరం venkatesh గొంతు కోసుకున్నాడని తెలిపారు. స్థానికులు అతన్ని మంచిర్యాల ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి తరలించారు. ప్రాథమిక చికిత్స అనంతరం మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్కు తరలించారు.
కొడుకున్నాడు కదా అద్దని నేను విడాకులు ఇయ్య, నీ సంతకం పెట్టా, ఊకే నువ్వు ఇట్లా తిట్టుడు, మమ్మల్ని ఇట్లా కొట్టుడు. నాన్న చాలాసార్లు మెడకు మీద కాలేసి ఒత్తి కొట్టిండు చాలాసార్లు. ఒత్తితే నాకు ఇట్లా ఒత్తురద్దు, నన్ను ఇట్లా కొట్టురద్దు, కట్టద్దు, నాకు విడాకుల మీద సంతకం పెట్టు అని చెప్పిన. ఒర్రిన కుర్చీలో ఆయన ఆడ కూర్చున్నాడు, నేను చిన్న టానీలు పోసుకుంటున్నా. ఒర్రినాక మమ్మీ ఆగి ఆగి ఆయనతో ఒర్రకి, ఆయనకు తెలిసి ఆయన గుంజి కొడతాడు మళ్ళీ ఏమైనా చేస్తాడు అని అన్న మమ్మీతో. అది వినిపించుకోవాలి. ఒర్రిన ఒర్రిని నేను పోయి ఒక నిల్చున్నా. వచ్చేవాడు కత్తి అందుకున్నాడు, కత్తి బొత్తలు పొడుచుకుంటా మొత్తం వచ్చేవాడికే.
మంచిర్యాల జిల్లా కేంద్రంలోని Sunnambattiwada లో కుటుంబ కలహాలతో అత్తను హత్య చేశాడు అల్లుడు. నెల్లి విజయ శేఖర్ దంపతులు కుమార్తె మాలవికను శాతం venkatesh కు 6 ఏళ్ల క్రితం ఇచ్చి పెళ్లి చేశారు. వీరికి కుమారుడు ఉండగా గత 2 ఏళ్లుగా అత్తమామలు ఇంట్లోనే ఈ దంపతులు ఉంటున్నారు. డ్రైవింగ్ స్కూల్ నిర్వహిస్తున్నాడు venkatesh. నిన్న రాత్రి ఇంట్లో జరిగిన గొడవలో కోపాద్రికుడైన అల్లుడు venkatesh అత్త విజయ్పై కత్తితో విచక్షణారహితంగా దాడి చేసి హత్య చేశాడు. తమ మధ్య గత కొద్ది కాలంగా గొడవలు జరుగుతున్నాయని venkatesh భార్య మాలవిక తెలిపింది. గతంలో జిల్లా కేంద్రంలో ఒక బట్టల షాపు నిర్వహించగా పూర్తిగా నష్టం రావడంతో నిత్యం తాగి వచ్చి తనను కొట్టడంతో పాటు విడాకులు ఇవ్వాలని గొడవలు చేస్తూ ఉండేవాడని venkatesh భార్య మాలవిక పేర్కొంది. నిన్న రాత్రి గొడవ జరిగిన అనంతరం అతని వెంట తీసుకుని వచ్చిన కత్తితో తన తల్లిపై దాడి చేసి అనంతరం venkatesh గొంతు కోసుకున్నాడని తెలిపారు. స్థానికులు అతన్ని మంచిర్యాల ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి తరలించారు. ప్రాథమిక చికిత్స అనంతరం మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్కు తరలించారు. రైట్, దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
జిల్లా కేంద్రంలోని Sunnambattiwadaలో అత్తను చంపినటువంటి ఘటన అయితే కలకలం చేస్తుంది. అయితే గత కొద్ది రోజుల క్రితం అల్లుడు venkatesh అనే వ్యక్తి ఏదైతే జిల్లా కేంద్రంలోని మార్కెట్ ప్రాంతంలో ఒక బట్టల షాప్ అయితే నిర్వహించేవాడు. అయితే ఆ బట్టల షాప్ లో పూర్తిగా నష్టం రావడంతో అయితే ఇటు భార్యాభర్తల మధ్య గొడవలు మొదలవడంతో పాటు ఆ ఇంట్లో కూడా తరచుగా అతను మద్యం తాగి వచ్చి కొట్టేవాడు అనేసి అతని భార్య మాలవికనైతే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ బట్టల షాప్ లో పూర్తిగా నష్టం రావడంతో ఆ నష్టాన్ని కూడా ఏదైతే అత్తమామలే ఆ నష్టాన్ని కూడా కట్టినట్టుగానైతే మనకు తెలుస్తుంది. అయితే గత కొద్ది కాలంగా కూడా మాలవికని తనకు విడాకులు ఇవ్వాలనేసి గొడవలు చేస్తూ వస్తున్నాడు venkatesh. అయితే ఈ నేపథ్యంలో గత కొద్ది రోజుల నుంచి కూడా తరచుగా ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి. ఇదే క్రమంలో నిన్న రాత్రి కూడా ఏదైతే మద్యం మత్తులో ఇంటికి వచ్చినటువంటి venkatesh ఇటు అత్తమామలతోటి గొడవకైతే దిగాడు. ఓవైపు తన తల్లిని హెచ్చరించినప్పటికీ కూడా ఏదైతే అతని గొడవను ఆపడానికి ఆమె ప్రయత్నించడంతో విచక్షణ రహితంగానైతే ఇటు venkatesh అత్తపై కత్తితోటి దాడి చేయడంతో అయితే ఆమె ఆ స్పాట్ లోనే అయితే మృతి చెందింది. ఆమె మృతి చెందిన అనంతరం venkatesh కూడా గొంతు కోసుకున్నాడు. ఈ నేపథ్యంలో స్థానికులు అతన్ని Mancherial ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే Mancherial ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రథమ చికిత్స అందించిన అనంతరం అతన్ని మెరుగైన చికిత్స కోసం అయితే ఇటు హైదరాబాద్ కి అయితే తరలించారు. సంఘటన స్థలానికి చేరుకున్నటువంటి పోలీసులు మాలవిక ఇచ్చిన ఫిర్యాదు మేరకు అయితే కేసు నమోదు చేసుకుని ప్రస్తుతానికైతే దర్యాప్తు చేస్తున్నారు. Soujanya.
Right, thank you Srinivas.
కొడుకున్నాడు కదా అద్దని నువ్వు విడాకులు ఇయ్య, నీ సంతకం పెట్టా, ఊకే నువ్వు ఇట్లా తిట్టుడు, మమ్మల్ని ఇట్లా కొట్టుడు. నాన్న చాలాసార్లు మెదకు మీద కాలేసి ఒత్తి కొట్టిండు చాలాసార్లు. ఒత్తితే నాకు ఇట్లా ఒత్తురద్దు, నన్ను ఇట్లా కొట్టురద్దు, కట్టద్దు, నాకు విడాకుల మీద సంతకం పెట్టు అని చెప్పిన ఒర్రిన కుర్చీలో ఆయన ఆడ కూర్చున్నాడు, నేను చిన్న టానిలు పోసుకుంటున్నా. ఒర్రినాక మమ్మీ ఆగి ఆగి ఆయనతో ఒర్రకి, ఆయనకు తెలిసి ఆయన గురించి కొడతాడు మళ్ళీ ఏమైనా చేస్తాడు అని అన్న మమ్మీతో.